హాయ్ అండి, ఈరోజు లాంగ్ వీడియోలో అయితే back part front part cutting చూపిస్తాను ప్లెయిన్ బ్లౌజ్కి. ఆల్రెడీ నేను హ్యాండ్స్ కటింగ్ అనేది షార్ట్ వీడియోలో షేర్ చేశాను, ఎవరికైనా కావాలంటే చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఇక చిన్న టక్ ఇచ్చేసానండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోతు అనేది కట్ చేస్తున్నాను అనమాట. లోతు కట్ చేసేటప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని మాత్రమే లోతు తీయాలి. ఫోర్ లేయర్స్ని కలిపి లోతు తీస్తే మాత్రం బ్లౌజ్ అనేది పాడైపోతుందండి హ్యాండ్స్ అనేవి. ఎందుకంటే మనకి ఫ్రంట్లో లెఫ్ట్ రైట్ రెండే ఉంటాయి కాబట్టి రెండింటి మధ్యన మాత్రమే కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. సో మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ, ఇలాగా నేను చూపించినట్టు మార్కింగ్ వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇది, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. సో మనం ఏం చేయాలంటే కొంచెం టైట్గా పెట్టుకుని కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు, ఇప్పుడు కాదు, కుట్టుకునేటప్పుడు లైట్గా అది లైట్గా టైట్గా పెట్టుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా కోరాస్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉండాలి. ఇలా నేను చూపించినట్టు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. కింద ముప్పావు ఇంచు అయితే ఎగస్ట్రా క్లాత్ ఉంచుకోండి, ముప్పావు ఇంచు ఎగస్ట్రా, ఓకేనా. ముప్పావు ఇంచు అనేది ఎగస్ట్రా తీసుకోండి. హైట్ పెంచమన్నారు, నేను వన్ ఇంచ్ హైట్ పెంచాను. ఎక్కడ ఏం పెంచాలన్నా కిందే పెంచాలండి, తగ్గించాలన్నా కిందే తగ్గించాలి, పెంచాలన్నా నడు ఇక్కడ నడుము దగ్గర మాత్రమే, కింద మాత్రమే చూసుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఉంది కదా, దీన్ని నెక్ కింద నుంచి చూసుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్లో పైగా నెక్ కూడా డీప్గా లేదు. సో ఇలాగ కింద నుంచి నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. నెక్ కింద నుంచి చూసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తాయి. ఇలాగా కింద నుంచి చూసుకుని ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎంత వచ్చిందంటే పదిహేడు ఇంచులు వచ్చింది. దీంట్లో సగం ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్, బ్లౌజ్ హైట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లు ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, నేను చూపించినట్టు స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇప్పుడు నెక్ ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకుని నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి పైన కూడా ఎనిమిదిన్నర ఇంచులకే మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇక స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్ విడత వచ్చేసి నెక్ విడత వచ్చేసి రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. కింద విడత వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి, పావు తక్కువ మూడు ఇంచులు అంతే. ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ అనేది ఇలా కరెక్ట్గా ఉండాలి. ఇలా రౌండ్గా చెక్ చేసుకోండి. ఇలా రౌండ్గా చెక్ చేసుకుంటే మనకి మ్యాచ్ అవ్వాలన్నమాట నెక్ రౌండ్ అనేది. నాకు మ్యాచ్ అయిపోయిందండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది కదా మనకి, కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకని మరి రెండున్నర ఇంచులే పెడుతున్నాను. కస్టమర్కి నచ్చినట్టు పెట్టాలండి, మళ్ళీ నెక్ పెద్దగా అయిపోయింది అంటారు. ఇలా కొంచెం ఇలా క్రాస్గా కొంచెం లైట్గా ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. మీకు ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఇచ్చి కుట్టిన బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే అంత మార్కింగ్ అంతా కరెక్ట్గా తీసుకుని కుట్టేటప్పుడు కొంచెం టైట్గా కుట్టుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు చిన్న సైజు షోల్డరు నెక్ పక్కన ఒక పావించు వదిలేసాను కదా, నెక్కి రెండు పావు ఇచ్చి పక్కన ఒక పావించు, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చంక డౌన్ ఎంత ఉందో చూసుకోండి, ఓకేనా. మనం ఈ ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, ఐదు మీద ఏడు గీతలు వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేస్తున్నాను. చంక డౌన్ వచ్చేసి పాతకు ఆరు ఇంచులు అయితే తీసుకుంటాను, చూస్తాను మ్యాచ్ కాకపోతే పాతకు ఆరు ఇంచులు తీసుకోవాలి. డౌన్ వచ్చేసి పాతకు ఆరు ఇంచులు అనమాట. ఇలాగా పాతకు ఆరు ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని ఇలా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఆర్మ్ లూజు ఏడు మీద రెండు గీతలు అనమాట. వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో నాకైతే కొంచెం మ్యాచ్ అవ్వలేదు, చూస్తున్నా చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా తీసుకున్నానా అని, అంతా కరెక్ట్గానే ఉంది. ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే ఏడు మీద రెండు గీతలు అయితే రావాలి. సో నాకైతే మ్యాచ్ అవ్వట్లేదు, కొంచెం కిందకి పైకి దింపి అడ్జస్ట్మెంట్ చేయాలన్నమాట. సో కొంచెం లైట్గా కిందకి దింపుతున్నాను, అంటే ఆరు ఇంచుల కన్నా కొంచెం తక్కువ అంతే. ఇలాగా ఇలా కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసేయండి, ఇలా నేను చూపించినట్టు అయిపోయింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా కొలుచుకుంటూ వెళ్ళాలి, మ్యాచ్ అయిందా లేదా అని. మ్యాచ్ అయిందండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా చెక్ చేసుకుంటే ఏడు మీద రెండు గీతలు అయితే రావాలి. నాకు వచ్చింది. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. ఇలా పట్టేసుకుని చక్కగా నాకు ఇరవై ఎనిమిది ఇంచులు, దాంట్లో నాలుగో భాగం ఏడు ఇంచులు, దానికి వన్ ఇంచు తప్పితే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులకు మార్కింగ్ ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకుమించి ఎక్కువ ఏం అవసరం లేదు, అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు మొత్తం కూడాని ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతేనండి. అయిపోయింది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇలాగా సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను చూపించినట్టు ఇలా మొత్తం కూడాని ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టిన తర్వాత యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఈ ఫుల్ షోల్డరు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఎక్కువైంది అనుకోండి, ఏమవుతుందంటే మనకి షోల్డర్ ఎక్కువైపోయి ఎక్కువ ముడతల కింద వస్తుంది అనమాట చంక దగ్గర. అందుకనే మనం ఎక్కువ షోల్డర్ అనేది పెట్టుకోకూడదు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ వచ్చింది చిన్న సైజు షోల్డరు. సో అయిపోయింది. ఇప్పుడు యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. నెక్ డీప్ అనేది ఎంత ఉందో చూసుకుని కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా ఎల్ షేప్ తోటి మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి కదా, అందుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా నేను చూపించినట్టు నాకు వచ్చేసి పన్నెండు ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటే పన్నెండు ఇంచులు వచ్చింది. ఎల్ స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా సదిరేసుకోండి బ్లౌజ్ని. నీట్గా సదిరేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మొత్తము అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఇలాగా ఇలా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా చూసుకుంటే సరిపోతుంది మీకు. ఆరు ఇంచుల కన్నా కొంచెం తక్కువ వచ్చింది, ఆరు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుందండి. ఆరు ఇంచులు అయితే తీసేసుకుందాము. ఇలాగ ఆరు ఇంచులకైతే మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఇలాగ క్రాస్గా ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు రౌండ్గా తీసేసుకోండి. కర్వ్ స్కేల్తో నీట్గా రౌండ్గా తీసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. కింద నుంచి రెండో ఉక్స్కి మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన gap one one inch. One one inch అంటే అలా అని ఏం లేదు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం ఎలా ఉందో చూసుకోవాలన్నమాట. ఇలాగా కొంచెం తక్కువగా డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ ఇలా క్రాస్గా వేయండి. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ అంత ఎక్కువ ఉండకూడదు, బాగోదన్నమాట, అందుకుని. అంతేనండి. ఇక్కడ రౌండ్గా ఇలా చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా, సరిపోతుంది. అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా ఇచ్చేసిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా, ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి.
అయిపోయింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో వేసేసుకోండి. అంతేనండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించి టేపుని పైకి వదిలేస్తే సైడ్ జాయింట్ వైపుకి ఎంత వస్తుందో తెలిసిపోతుంది మనకి. చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఇలాగా ఒక పావించి టేపుని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది. సో మనకి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. పొడుగు వచ్చేసి పది పదిన్నర పదిన్నర ఇంచులు. చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఇలా స్కేల్ తోటి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చిందనమాట. నీట్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి. ఇలాగా ఇలా తీసుకుని ఇలా ఒక మార్కింగ్ వేసేసుకోండి పదిన్నర ఇంచులకి. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండు రెండున్నర కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపు తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేసి ఉక్సు పట్టి వైపు తెలిస్తే నాకు మూడు పావు వచ్చిందనమాట. మెయిన్ డాట్ వైపుకి రెండున్నర ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ టేపుని వదిలేస్తే రెండున్నర, అంతే. ఇప్పుడు నీట్గా ఇలాగా షేప్ అనేది తిప్పేసేయండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. రెండవ క్లాత్ కూడా కావాలి అనుకుంటే మాత్రం ఇదే క్లాత్ వాడినా పర్లేదు, లేదు మన దగ్గర అంత క్లాత్ లేదు అనుకుంటే వేరే క్లాత్ వాడినా కూడా పర్లేదు. ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి, ఎందుకంటే నాకు ఉక్సు పట్టి వైపుకి సైడ్ జాయింట్ వైపుకి కొంచెం దగ్గర దగ్గరగా అనిపిస్తుంది, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతానని చిన్న టక్ అయితే పెట్టుకున్నాను. మన దగ్గర క్లాత్ ఉందండి, కొంచెం ఇక్కడ ఉంది, అడ్జస్ట్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్. షార్ట్ వీడియోలో హ్యాండ్స్ కటింగ్ పెట్టాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీలైతే పెడతాను, స్టిచ్చింగ్ కూడా షూట్ చేస్తే. So thank you for watching. Bye friends.